నమస్కారం, TCC news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు ఇరవై ఏడు ట్రాక్టర్లు పంపిణీ చేసిన ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ప్రభుత్వ whip M L A Bolisetti Srinivasulu. Fibre network సమస్యలను పరిష్కరించి దాన్ని బలోపేతం చేద్దాం. A P state fibre limited chairman Venkat Reddy. బుధవారం హౌసింగ్ బోర్డు ఆంజనేయ స్వామి గుడి వద్ద జరిగే హైందవ శంఖారావం సన్నాహ సభకు కమలానంద భారతి స్వామీజీ వస్తున్నారు. హైందవ శంఖారావం నియోజకవర్గ convener Bhogireddy Adilakshmi. S B I officers association ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా పడాల వృద్ధాశ్రమంలో నిర్వహించిన అన్నదానం. తాడేపల్లిగూడెన్ని జిల్లాలో రెండవ హెడ్ క్వార్టర్గా తీర్చిదిద్దుతా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు ఇరవై ఏడు ట్రాక్టర్లను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి రా నిమ్మల రామానాయుడు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేతుల మీదుగా మంగళవారం పంపిణీ చేశారు. స్థానిక నల్లజర్ల రోడ్లోని పరిణయ కళ్యాణ మండపం వద్ద మంగళవారం ట్రాక్టర్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, నియోజకవర్గ B J P incharge Ethakota Tataji, joint collector Rahul Kumar Reddy, R D O Kausar Banu, జిల్లా పంచాయతీ అధికారిని అరుణశ్రీ, పెదతాడేపల్లి సర్పంచ్ పోతుల అన్వరం, మాజీ ఎంపీపీ పరిమి రవికుమార్, పసల అచ్యుతం, పాలూరి వెంకటేశ్వరరావు, పరిణయాస్ కళ్యాణ మండపం అధినేత ప్రముఖ ఆడిటర్ ఆకుల గంగారావు, వర్తనపల్లి కాశీ, దాట్ల జగన్నాథరాజు, దాసరి అప్పన్న, ఐనం బాలకృష్ణ, మద్దిపాటి రవితేజ, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కమిటీ నాయకులు పాల్గొన్నారు.
వర్తంపల్లి కాశీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే స్థానిక శాసనసభ్యులు.
D P O madam, J C madam.
జేసీ గారు. అలాగే రామానాయుడు గారు పని ఇరుక్కుపోతే సార్ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈవేళ సమాజంలో ప్రతి వ్యక్తికి కూడా ఆరోగ్యం అనేది చాలా చాలా అవసరం. అందుకే మనందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది ఈ రోజు కాదు, మన చిన్నప్పటి నుంచి తరగతి గదుల దగ్గర నుంచి కూడా మనం నేర్చుకుంటున్నటువంటి నినాదం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే ఆరోగ్యంగా ఉన్నప్పుడే తన పనులు తాను సక్రమంగా నిర్వర్తించుకోగలుగుతాడు. ఎందుకంటే ఈవేళ మనం ఎంత పరిశుభ్రంగా ఉంటామో మన పరిసరాలు కూడా అంతే పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున ఆ రోజు నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఆ రోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చేపట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి అటువంటి స్వచ్ఛ భారత్ నుండి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ రోజు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వచ్ఛాంధ్రప్రదేశ్ చొప్పున మరి పెద్ద ఎత్తున ఆ రోజు మరి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా మరి స్వచ్ఛాంధ్రంగా ఉండేటువంటి విధంగా మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారితో కలిసి పనిచేసిన విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఏ గ్రామానికి మనం పోతూ ఉన్నా ఊరు ముందు ఊరు తర్వాత మరి చెత్త పెద్ద పెద్ద కొండల్లాగా దర్శనమిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు ఉన్నటువంటి పాలన మహాత్యం ప్రతి గ్రామంలోనూ కూడా కొండల్లా ఊరు ముందు ఊరు వెనుక మరి పెరిగిపోయినటువంటి చెత్త కొండలే వారి యొక్క పాలన మనందరికీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు వారసత్వంగా, ఎందుకంటే మేము కూడా చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి కూడా మనకి చాలా వారసత్వం. ఎందుకంటే గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేశారు. ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి వారసత్వం కనీసం బ్లీచింగ్ కొట్టడానికి కానీ ఆఖరికి ముగ్గు జల్లడానికి కూడా పంచాయతీలో డబ్బులు లేనిటువంటి పరిస్థితి. ఆఖరికి ఇంటింటికి చెత్త సేకరణ చేసేటువంటి చెత్త ఏదైతే రిక్షా వాడికి కూడా నెల జీతం ఇవ్వలేనిటువంటి పరిస్థితుల్లో అంటే యాభై ఐదు లక్షల టన్నుల చెత్త కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారసత్వంగా ఇచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే మన వెస్ట్ గోదావరికి సంబంధించి ఎనభై ఒక్క ట్రాక్టర్ని ఈవేళ ఉచితంగా ఆ గ్రామంలో చెత్త సేకరణ కోసం ఈవేళ అందిస్తూ ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి ఇన్ని కష్టాలున్నా ఇన్ని సమస్యలున్నా మరి వీటినన్నింటినీ కూడా ఒక్కొక్కటి కూడా మరి అధిగమించి మరి ఈరోజు పెద్ద ఎత్తున మీ అందరికి కూడా మరి సాయం సహకారం అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఎర్రకాలువ ఏదైతే చెప్పారో మరి అవి కానీ ఇంకా ఏవైతే ఉన్నాయో ఇప్పుడే పందికోడు ఏదో బక్లీస్ ఏదో చెప్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా మళ్ళీ మేము ఎస్టిమేషన్లు ఏమన్నాం, మొన్న ఎమర్జెన్సీ వర్క్స్ కింద కొంత టేకప్ చేసాం కొంతమేర. అవి కాకుండా ఇంకా ఏవైతే బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఎస్టిమేషన్లు వేస్తే మళ్ళీ అవి కూడా ప్రారంభించుకుని గత పాలనలో కాకుండా, ఎందుకంటే గోదావరి జిల్లాలను ఆదుకోవాలని, ఎందుకంటే నేను కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాం, పరిస్థితి ఈవేళ ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లాల్లో ఉంది. ఖచ్చితంగా ఈ రెండు జిల్లాల్లోనూ మళ్ళీ గోదావరి మోడరేషన్ వర్క్స్ ద్వారా మళ్ళీ ప్రక్షాళన చేయాలి అని చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాం. దానికి కూడా ఆయన సుముఖంగానే ఉన్నారు.
మరి గత ప్రభుత్వంలో స్వచ్ఛాంధ్రకు డబ్బులు వచ్చినా సరే అది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ బటన్ నొక్కారో ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. కానీ ఏ రకమైన ట్రాక్టర్లు కానీ ఇవ్వడం మానేసి దాని తరహాలో సొంత కంపెనీ ఒకటి పెట్టి మరి విలేజ్ ఫ్లాప్ ఫ్లాప్ ఆటోలను పంపించి ఒక్కో ఆటోకి దాదాపుగా అరవై వేల రూపాయలని పురపాలక సంఘానికి దోచుకున్న సందర్భం మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ చెల్లింపులన్నీ మానేసి మరి ఏ రకంగా ఏ రకంగా వీళ్ళని ఆదుకోవాలని చెప్పి ఇవాళ దాదాపుగా ఎనభై ఒక్క ట్రాక్టర్లని పశ్చిమ గోదావరి జిల్లాకి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఇవాళ అంటే ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలని ఇవాళ మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని స్వచ్ఛాంధ్ర ద్వారా మన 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 జిల్లాకు వచ్చినాయి. ఇది చంద్రబాబు నాయుడు గారి పనితీరు. మరి అదే పరిస్థితి రెండు వేల ఒకసారి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే ఈ వచ్చిన డబ్బులను కూడా వాళ్ళు ఎక్కడ పంపారో తెలియకుండా మరి ఇవన్నిటికి ప్రైవేట్ ఏజెన్సీస్ ద్వారా మరి ఫ్లాప్ ఆటోలు పంపించి మరి వాటి నుంచి డబ్బులు మళ్ళీ వెనక్కి తీసుకున్న సందర్భం మనం చూసాం. మళ్ళీ ఆటోలు కూడా మన ఏవో డబ్బులు మాత్రం తీసుకుంటారు, ఆటోలు మనవి కాదు, దాంట్లో లేబర్ మంది కాదు, కానీ లేబర్ మనమే పెట్టుకోవాలి. మళ్ళీ అయినప్పుడు కూడా ఒక ఆటోకి వచ్చేటప్పుడు అరవై వేల రూపాయలు పే చేసాం. తాడేపల్లి మున్సిపాలిటీకి ఆరు ట్రాక్టర్లు అయితే సరిపోతాయి. ఆరు ట్రాక్టర్ల ఖరీదు దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు లక్షలు ఉంటాయి. పది ట్రాక్టర్లు కొంటే ఒక అరవై లక్షలు అవుతుంది. కానీ దాని బదులు పది కోట్లు చెల్లించారు ఈ తాడేపల్లి నుంచి. అంటే ఎంత అందమైన పరిపాలన చేశారో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు మరి ఇప్పుడు ఇంకా మరి కళ్ళగంట ఉన్నారు, రెండు వేల ఇరవై ఏడులో జమిలీ వచ్చేస్తుంది, మళ్ళీ మేము నెగ్గేస్తాం, మరి రెట్టింపు ఉత్సాహంతో దోపిడీ చేస్తాం, జనాన్ని రెడీగా ఉండమని చెప్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాల పరిపాలన చేసి రాష్ట్రాలు లూటీ చేస్తే బయటికి రావడానికి సిగ్గుపడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఉంటే మరి కొంతమంది మళ్ళీ మా అన్న వస్తున్నాడు. ఇవాళ మీరు చేసిన విధ్వంసానికి తల్లపట్టు కూర్చున్నారు మంత్రులు కూడా. ఇవాళ రామానాయుడు గారు లాంటి వర్కరు ఆయన బుడమేరులో నీరని విజయవాడ వస్తే అది మళ్ళీ వెనక్కి వెళ్ళే వరకు ఆయన ఇంటికి వెళ్ళలేదు. పాత మంత్రిని చూశారు.
ఆయన అడిగితే డయాఫర్ వాళ్ళ గురించి నాకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అధికారులు చూసుకుంటారు. ఈ రాష్ట్రం సర్వనాశనం చేసి, ధ్వంసం చేసి, విధ్వంసం చేసి వెళ్ళిపోయి మీరు ఇన్ని కబుర్లు చెప్తున్నారు. ప్రజల్లో అప్పుడే అవిశ్వాసం వచ్చేసింది, మళ్ళీ పెడితే మేము నెగ్గేస్తామన్నారు. ఎలా నెగ్గుతారు? మీరు దోచుకున్న దోపిడీకి సమాధానం చెప్పలేక అసెంబ్లీకి రాలని మీరు నెగ్గుతారు. ఇవాళ ఇవాళ ఇచ్చి ట్రాక్టర్లు ఒకటే కాదు, ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముద్ద మంత్రులు కానీ, రామానాయుడు గారు మాట్లాడితే ఒకసారి ఏం చేద్దాం సార్, కాలువ ఎన్ని సంవత్సరాలు సిల్ట్ తీసి మనం మురుక్కాలలో తయారవుతుందంటే, శ్రీను గారు ఏం చేస్తాం మనం, మన దగ్గర డబ్బులు లేవు కదా, ఏదో రకంగా ఈ సంవత్సరం చేయిందాం, మనం మన సమయంలో ఏదో రకంగా చెయ్యాలి అని పట్టుదలతో ఉన్నాం. ఇంత డబ్బు లేనప్పుడు కూడా మన అసెంబ్లీలో మాట్లాడితే తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. వారి తాడేపల్లి కాన్స్టిట్యూన్సీ తరఫున రామానాయుడు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా ఈ ట్రాక్టర్ యొక్క ఉపయోగం మీ అందరికీ తెలుసు. పల్లెటూళ్ళలో ఏదైనా చెత్త కలెక్షన్కి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అండ్ స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఈ ట్రాక్టర్లు అనేవి పంచాయతీలకు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ట్రైలర్లు లేవు, బట్ ట్రైలర్స్ కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది పంచాయతీలోనే. సో ఈ సందర్భంగా నా ముఖ్య విన్నపం ఏంటంటే, ముఖ్యంగా సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు అనుకుంటే ఖచ్చితంగా మన గ్రామాల్లో స్వచ్ఛతను ఖచ్చితంగా పెంపొందించుకోవచ్చు. ముఖ్యంగా మన పల్లెటూళ్ళలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత లోపంగా ఉంటుంది. కానీ గవర్నమెంట్ ఎంతో ప్రిస్టీజియస్గా ఇంతకుముందు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ అనేవి కట్టడం జరిగింది. ఇంతకుముందు ఎన్ఆర్ఈఎస్ కన్వర్జెన్స్లో two thousand fourteen to two thousand nineteen చూసుకుంటే పెద్ద ఎత్తున ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ కట్టడం జరిగింది. రైట్ now again మళ్ళీ ప్రతి మూడవ శనివారం కూడా స్వచ్ఛ భారత్ మీద, స్వచ్ఛ ఆంధ్ర మీద అవగాహన క్రియేట్ చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్గొనాలని చెప్పి హానరబుల్ సీఎం గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డాక్టర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక ట్రాక్టర్స్ ఇస్తే సరిపోదు, మీ మీ బాధ్యత ఏంటంటే గవర్నమెంట్ నుంచి ట్రాక్టర్స్ ఇస్తుంది, బట్ అది వాడకంగా వాడకంలో ఉండేట్టుగా చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా పంచాయత్ సెక్రటరీలకు ఉంది, అదేవిధంగా సర్పంచులకు కూడా ఉంది. ఎందుకంటే ఒక అసెట్ ఇచ్చిన తర్వాత దాన్ని వాడుకోకపోతే అది నిరుపయోగంగా పడిపోతుంది, డబ్బులు అనేది వృధా అవుతుంది. సో దయచేసి దీన్ని కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకునే విధంగా మీరందరూ ఆలోచిస్తారని నా నా కోరిక. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు థీమ్ కూడా తీసుకుంటే స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అని చెప్పేసి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ వారు ఒక మెసేజ్ ఇచ్చారు. అంటే స్వచ్ఛత అనేది మన దినదిన జీవితంలో భాగంగా ఉండాలి, మన సంప్రదాయంలో భాగంగా ఉండాలి. ఇది రోజువారీగా మనం ఆలోచించాల్సిన పని. కాబట్టి పల్లెటూళ్ళలో స్వచ్ఛత పెంచుకోవాలంటే ఇలాంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే క్రియేట్ చేశామో దాన్ని అన్నింటినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ యూటిలైజ్ చేసుకోండి.
ఇక్కడ చాలా ట్రాక్టర్లు అవసరం ఉన్నాయి. కనీసం ఓ పది ట్రాక్టర్లు అన్నా సరే మున్సిపాలిటీకి అవసరం ఉంది. మరి దీన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఇలాంటి మంచి కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం, దానికి మరి రైతుల నుంచి మరి మంచి ఉత్సాహంగా ఈ కార్యక్రమాలని అమలు చేయడానికి మీరందరూ కూడా తోడ్పాటు కల్పించడం కూడా మరి మదావహం చెప్పి తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం మరి రైతులకి చేసిన వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకునే దిశగా వెళ్తుందని చెప్పి తెలియజేస్తూ మంత్రి గారికి ఒక విన్నపం పెట్టుకుంటున్నాం. మన మాధవరం, అప్పారావుపేట, అలాగే జగన్నాథపురం, నందమూరు, ఆరుళ్ళ ఈ తదితర గ్రామాలకి ఇన్పుట్ సబ్సిడీ రాలేదు. దానికంటే వెనక ఉన్న గ్రామాలకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏడు కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ రావాల్సిన అవసరం ఉంది కాబట్టి రైతులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మంత్రి గారు ఈ దృష్ట్యా ముఖ్యమంత్రి గారికి చెప్పి మరి ఆ నిధులు విడుదల చేయించవలసిందిగా మరి మంత్రి గారిని కోరుకుంటూ, మరి రైతులకి ఈవేళ రైతాంగం ఏ ఇబ్బంది లేకుండా ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం తోలిన ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందని అంటే అది కూటమి ప్రభుత్వం. ఈవేళ మీరు ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఎంతో కష్టంతో ఎన్నో కార్యక్రమాలు డిజైన్ చేసి అభివృద్ధిలో ముందుకెళ్ళడానికి మొన్న విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు మరి ఎంత కష్టపడి పనిచేసిన పరిస్థితి. ఆవేళ రామానాయుడు గారు మూడు రోజులు నిద్ర లేకోకుండా నిద్రలేని రాత్రులు కలిపి ఆ గండ్లన్నీ పోడ్చడం జరిగింది. ఇలాంటి మంత్రులు మనకుంటే మరి ఖచ్చితంగా రాష్ట్రం డెవలప్మెంట్ దిశగా వెళ్తుంది. పోలవరం పూర్తి చేయడానికి సత్సంకల్పంతో ముందుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంతవరకు లేని విధంగా ఇంతవరకు చెప్పినా కానీ జరగలేదు. మరి ఈ ట్రిప్ది ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ప్రవేశపెట్టి ప్రతి ఇంటూ ప్రతి పంచాయతీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పరిశుభ్రంగా ఉంచుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి అని ప్రతి ఈది సందు డ్రైను శుభ్రం చేసుకోవాలని ఒక కార్యక్రమం ప్రవేశపెట్టి అంతటితో ఊరుకోకుండా మోడీ గారు బడ్జెట్లో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారతదేశం అది ఎలా ఉండాలో తెలిస్తే దానికి లక్షలాది రూపాయలు బడ్జెట్లో కేటాయించి ఈ స్వచ్ఛ భారతదేశంలో భాగంగా ఆ పంచాయతీలకి స్థానిక సంస్థలకి ఆదుకునే విధంగా పనిముట్లు ఇచ్చే విధంగా మరి వేల కోట్ల రూపాయలు ప్రతి రాష్ట్రంలో ప్రతి పంచాయతీ గవర్నమెంట్ పంపడం జరుగుతుంది. జరిగిన ఐదేళ్లలో కూడా ఈ వచ్చిన నిధులు దారి మళ్లించేసి ఎక్కడ ఎవరికి ఎటువంటి ఉపయోగం లేకుండా చేశారు. మరి ఇది ఈ ఈ కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మరి దానికి ముఖ్యంగా మనకి పట్టాభి గారు ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్గా వచ్చారు. ఆయన చాలా శుభసూచకం. మరి నిధులు ఎమ్మటే ఇచ్చి ఇప్పుడు అడిగాను, ట్రాక్టర్లు కూడా ఎమ్మటే డబ్బులు కట్టేటి కట్టి తీసుకున్నారు. ఎనభై ఒక్క ట్రాక్టర్లు రాష్ట్ర ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ద్వారా. ఇది వంద శాతం central government programme, central government ద్వారా వచ్చినాయి. మరి ఈ స్వచ్ఛ భారతదేశంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి ఎంతో గొప్పగా దీనికి మరి ఎంతో అభిమానంతో తెలియజేస్తూ.
Agriculture infra state agriculture infrastructure development corporation లో భాగంగా వాళ్ళకి ఎంట్రస్ట్ చేసిన తర్వాత వాళ్ళ మూడు ఏజెన్సీస్ మహీంద్రా, టాఫే మరియు ఏషియన్ కంపెనీస్ కి ఈ ట్రాక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు మనకి గౌరవ మంత్రివర్యులు చేతుల మీదుగా మనకి ఇరవై ఏడు ట్రాక్టర్లు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. మనకి జిల్లా మొత్తం మీద ఎనభై ఒక ట్రాక్టర్లు ఇచ్చారండి. మూడు ఏజెన్సీస్ చెరో ఇరవై ఏడు ట్రాక్టర్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. సో దీనిలో భాగంగా ఏంటంటే ఇక్కడ సర్పంచులు ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలోని ఆధునిక జీవన శైలిలో భాగంగా విపరీతమైన వ్యర్థాలు అనేవి మనం జనరేట్ చేస్తూ వస్తున్నాము. దాదాపుగా టన్నులు టన్నుల చెత్త ఎక్కడ చూసినా పేరుకుపోతుంది. దీనిలో భాగంగా ఏంటంటే ముఖ్యంగా మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రీసెంట్ గా చెప్పడం జరిగింది. కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా చెప్పారు, ప్రతి మూడో శనివారం కూడా ప్రతి నెల కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛ ఆంధ్ర డే అంటే స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా మనము జరుపుకుందామని. దీనిలో భాగంగా ప్రతి ఒక్క ఎంప్లాయీస్, ప్రజాప్రతినిధులు, పౌరులు, ప్రజల భాగస్వామ్యంతో ఇవన్నీ కూడా పారిశుద్ధ్యం మెరుగుపరిచే విధంగా కూడా మనందరం కూడా భాగస్వామి భాగస్వామ్యంతో ముందుకు వెళ్ళాలనేది గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా సూచనల మేరకు మనం అందరం కూడా ఆ దినం కూడా పాటిద్దాం.
ఏపీఎస్ఎఫ్ఎల్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా స్థాయి సమావేశం పెంటపాడు వాసవి కళ్యాణ మండపంలో మంగళవారం జరిగింది. ఎస్ఎస్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సిరవరపు వెంకట్రావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఏపీ స్టేట్ ఫైబర్ లిమిటెడ్ రాష్ట్ర చైర్మన్ జి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన ఎంఎస్ ఆపరేటర్ల నుండి గత రెండు నెలలుగా ఎదుర్కొంటున్న సమస్యలను స్వీకరించారు. రెండు నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. ఫైబర్ నెట్వర్క్ బలోపేతం చేద్దామన్నారు. వినియోగదారులకు ఆకట్టుకునే విధంగా సేవలు పునరుద్ధరిద్దామని తెలిపారు. ఎంఎస్ ఆపరేటర్ల సంఘం నాయకులు, కేబుల్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
దయచేసి సైలెంట్.
అందరూ కూడా కొంచెం సైలెంట్ ఉండండి. ఎవరి ప్లేస్ నేను అక్కడికే తెచ్చేస్తానండి. కొంచెం కూర్చోండి, దయవుంచి కూర్చోండి అందరం. ఆరు కిలోమీటర్లు ప్లస్ కోత్నూరు. గురుగారు గురుగారు ఒక్క నిమిషం గురు. సార్ సార్ ఒకసారి వెనక్కి.
సో యాజ్ యూజువల్గా ఇంతకుముందు ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో ఏ కేబుల్ ఆపరేటర్లు ఏ సమస్యలు అయితే చెప్పారో దాదాపుగా అలాంటి సమస్యలే కొన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు వ్యక్తిగతంగా పడుతున్నటువంటి ఇబ్బందులు, అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ఒక మహిళ రావడం జరిగింది. వాళ్ళ భర్త అంటే ఈ కేబుల్ ఆపరేటర్ ఉంటూ ఇక్కడ వచ్చిన సమస్యలతోటి మనోవేదనకు గురై కొంత చనిపోవడం అనేది అది నిజంగా బాధాకరము. వారి విషయం ప్రత్యేకంగా కన్సిడర్ చేసి ఇష్యూస్ను ఏదైనా ఉంటే వారికి మాత్రం ప్రత్యేకంగా కన్సిడర్ చేసి సార్ట్అవుట్ చేస్తాము. అదేవిధంగా మిగతా వాళ్ళవి కూడా. సో ఎక్కడ పోయినా ఒకటే ఫిఫ్టీ నైన్ రూపీస్ ఏదైతే రెంటల్ ఉందో అది నేను వ్యక్తిగతంగా ఒప్పుకుంటాను. ఒకసారి ఈఎంఐ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కట్టిన తర్వాత కూడా ప్రతి నెల కూడా ఇంకా రెంటల్ రూపంలో తీసుకోవడం అది సంస్థ చైర్మన్గా నేనే చెప్తున్నాను, దుర్మార్గము. ఎందుకంటే బాక్సులు సస్పెండ్ అయి ఉన్నాయి, కస్టమర్స్ బాక్సులు ఇవ్వరు వాళ్ళకి, వాళ్ళ దగ్గర నుంచి రెంటల్స్ రాదు. అయినా కూడా వీళ్ళు నెల నెల యాభై తొమ్మిది రూపాయలు మా ఎల్ఎంఓలు మాకు కట్టాలంటే వాళ్ళకి నిజంగా ఇబ్బందికరమైనటువంటి అంశమే. దాన్ని తప్పనిసరిగా పరిశీలి పరిశీలించి దాని సమస్యకు పరిష్కారం చూపిస్తాము. అదేవిధంగా రెండో issue network issues, battery backup, plans, అదేవిధంగా సెటప్ బాక్సులు కొత్త అడుగుతున్నారు. ఇవన్నీ కూడా గత ఐదేళ్లలో తీసుకున్న నిర్ణయాలతోటి ఒక్కొక్కటి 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 వెనబడిపోతూ రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు లాభాల్లో ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ రోజుకి లాభాల నుంచి నష్టాలు లేకపోయి కొంతమంది దివాలాకి వెళ్ళిపోయి కొంతమంది మనోవేదన, ఒక అతను ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించి పాపం మనోవేదనతో చనిపోయే పరిస్థితికి వచ్చాడంటే ఎక్స్ట్రీమ్లీ సారీ. అది ఎవరు చేసినా ఆ ప్రభుత్వమో మా ప్రభుత్వం పక్కన పెడితే అది మా సంస్థ తరపున జరిగినటువంటి నష్టం అది. సో వీటన్నిటిని కూడా ఇప్పుడే మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తున్నాము. ఒక నెల రెండు నెలల్లో ఒక్కొక్క సమస్యకు ముందు మీ యాభై తొమ్మిది రూపాయల ఇష్యూస్ కావచ్చు, బ్యాటరీ బ్యాకప్లు కావచ్చు, ముఖ్యంగా సర్వీస్ సెంటర్స్ కూడా జిల్లాకు రెండో మూడో పెట్టేసి సెటప్ బాక్సులు మేమే అక్కడ, అంటే మీరు రిపేర్కి వస్తే రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేయకుండా ఒక బాక్స్ మేమే ఇమీడియట్గా ఇచ్చేస్తాము. అది మీరు తీసుకుపోయి ఎల్ఎంఓలు తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వచ్చు. తర్వాత మేము ఈ బాక్స్ని రిపేర్ చేయించి మేము పెట్టుకుంటాం, మళ్ళీ తర్వాత ఇస్తాము. సో అలా ఇమీడియట్గా కూడా సర్వీస్ని కూడా రియల్ టైంలో ఇచ్చేటట్టుగా చూసుకుంటాం సర్వీస్ సెంటర్లు పెట్టి. ఏదేమైనప్పటికీ నేను కేబుల్ ఆపరేటర్లకి ఇక్కడ ఒకటే అష్యూరెన్స్ ఇస్తున్నాను. ఇన్ని రోజులు ఓపిక పట్టారు, దాదాపు ఐదున్నర సంవత్సరం ఓపిక పట్టారు, నాకు తెలుసు ఇబ్బందులు పడుతున్నాను. ఇంకొక రెండు మూడు నెలలు ఓపిక పడితే ఒక్కొక్క సమస్యకు పరిష్కారం చూపించుకుంటూ పోదాం. మొత్తం మీద ఒక ఆరు నెలల్లో అన్ని సమస్యలు కూడా పరిష్కారం జరుగుతుంది.
ఏపీఎస్ఎఫ్ఎల్ ఆపరేటర్ల గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. చాలా ఆపరేటర్లు అందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి ఏదైనా చెయ్యాలి, గ్రౌండ్లోకి వెళ్ళాలని కూడా ఫస్ట్ రోజు మేము కలిసిన రోజున కూడా మన చైర్మన్ గారు మాతో అనడం జరిగింది. అలాగే ఆయన ప్రతి జిల్లా కూడా మొన్న ఒంగోలు వెళ్ళారు, తర్వాత గుంటూరు వచ్చారు, తర్వాత గన్నవరం వచ్చారు, కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వచ్చారు. రేపు రామచంద్రపురం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వస్తున్నారండి. ఇలాగ ప్రతి జిల్లా కూడా ఈయన మన చైర్మన్ గారు తిరిగి ఆపరేటర్ల ఇబ్బందులు ఏమున్నాయో తెలుసుకొని ఆపరేటర్లు అందరికీ కూడా న్యాయం చేస్తారని మేమందరం కూడా ఆశిస్తున్నామండి. గతంలోని ఐదు సంవత్సరాలు అన్నారు కూడా ఇలాగ ఏ ఎవరు కూడా ఆపరేటర్ల సన్నిధిలోకి రాలేదు. చాలాసార్లు కూడా మేము అసోసియేషన్లు చెప్పాము, ఆపరేటర్ల సన్నిధిలోకి రండి, ఆపరేటర్ల దగ్గర రండి, సార్ట్అవుట్ చేయండి, ఈ ఇబ్బందులు తెలుస్తాయని. కానీ ఇవాళ మా అసోసియేషన్ మాటలు విని మల్టీ సర్వీసెస్ అసోసియేషన్ మాటలు వెళ్ళి విన్న తర్వాత ఆయన రావడం కూడా జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆపరేటర్ల తరపున కూడా ఈయనకి శుభాకాంక్షలు తెలు తెలుస్తానండి.
విజయవాడలో జనవరి ఐదో తేదీన జరిగే హైందవ శంఖారావం సదస్సు విజయవంతం నిమిత్తం ఈ నెల ఇరవై ఐదో తేదీన నిర్వహించే సన్నాహ సభకు పూజ్యశ్రీ కమలానంద భారతీ స్వామీజీ విచ్చేయనున్నారని నియోజకవర్గ హైందవ శంఖారావం కన్వీనర్ భోగిరెడ్డి ఆదిలక్ష్మి తెలిపారు. ఈ మేరకు మంగళవారం ఆమె టీసీసీ న్యూస్తో మాట్లాడుతూ బుధవారం సాయంత్రం స్థానిక హౌసింగ్ బోర్డు అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద జరిగే సభలో ఆయన పాల్గొంటారని తెలిపారు. ఈ సభకు హిందూ సోదరులు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
విజయవాడలో జనవరి ఐదున తలపెట్టిన హైందవ శంఖారావం సభ విజయవంతం చేయడం కోసం, దాని యొక్క ప్రచారం కోసం భువనేశ్వరి పీఠం యొక్క పీఠాధిపతి పూజ్యశ్రీ కమలానంద భారతి స్వామీజీ Tadepalligudem ఈ నెల ఇరవై ఐదో తారీఖు బుధవారం సాయంకాలం నాలుగున్నర గంటలకు హౌసింగ్ బోర్డు కాలనీ దక్షిణముఖ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా జరిగే సభలో పాల్గొని వారు వారి యొక్క అనుగ్రహ భాషణం ఇస్తారు. కాబట్టి భక్తులందరూ విచ్చేసి హిందువులందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇటీవల కాలంలో అనేక చోట్ల హిందువులపై దాడులు, అదేవిధంగా దేవాలయాల కూల్చివేతలు ఇవన్నీ మనం చూస్తున్నాం. కాబట్టి హిందువులు ఐక్యంగా ఉండాలని చెప్పి గడప లోపలే కులం, గడప బయట హిందువులం అనే నినాదంతో అందరూ ఒక తాటిపై రావాలని, అదేవిధంగా మన పరమ పవిత్రంగా భావించే ఆ దేవాలయాల్ని అలా పవిత్రంగా మన ధర్మం గురించి ఆ భక్తిభావం ఉన్న వాళ్ళనే దాంట్లో ఆ ఆలయాల్లో కమిటీల్లో మెంబర్స్గా ఆ కమిటీలుగా వెయ్యాలని, మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా హైందవ శంఖారావం తరపున మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు చిన్న విరామం.
Vaishnavi hospitals emergency care మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మా ప్రత్యేకతలు: పదిహేను పడకల I C U, critical care, general medicine, diabetology, sugar, స్త్రీల ప్రసూతి విభాగం, గైనకాలజీ, చెవి ముక్కు గొంతు విభాగం, ఈఎన్టీ, జనరల్ సర్జరీ విభాగం, ఎనస్థీషియా విభాగం, ఎముకల విభాగం, plastic surgeon and cosmetologist consultation రెండవ ఆదివారం, రుమటాలజిస్ట్ మూడవ ఆదివారం, యూరాలజిస్ట్ నాలుగవ ఆదివారం. అన్ని రకాల సాధారణ వ్యాధులు, పాయిజనింగ్ కేసులు, మలేరియా, గర్భిణీ కేసులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు చూడబడును మరియు అన్ని రకాల ఆపరేషన్లు చేయబడును. ఎమర్జెన్సీ కేసులు అన్ని వేళలా చూడబడును. ఇరవై నాలుగు బై ఏడు ఎమర్జెన్సీ సర్వీసెస్ కలవు. అన్ని ప్రముఖ కంపెనీల ఇన్సూరెన్స్లకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. వైష్ణవి హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేర్ మరియు multi speciality hospital, B S N L office వెనుక, over bridge down, Tadepalligudem one. Phone number zero double eight one eight double two three seven two zero.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం Tadepalligudem శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. Cranberries, cherries, prunes, blueberry, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.